చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనకు ఆన్లైన్లో వచ్చినటువంటి ఈ పార్సల్ను మనం అన్బాక్సింగ్ చేద్దాం రైతు మిత్రులారా. నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సహాయంతో మనకు వచ్చినటువంటి ఈ పార్సల్పై ఉండే కవర్లను కట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఈ విధంగా మనం కవర్ను కట్ చేయడం జరిగింది. దీంట్లో మనకు ఒక స్లిప్ రావడం జరిగింది. ఈ ప్రోడక్ట్కు సంబంధించిన డీటెయిల్స్, మన అడ్రస్, దాని యొక్క ప్రైస్ అన్నీ కూడా ఆ స్లిప్లో ఉన్నవి. ఇప్పుడు చూడండి మిత్రులారా, ఇక్కడ ఉన్నటువంటి పార్సల్ నుంచి ఐటెం బయటకు తీయడం జరిగింది. ఈ ఐటెం కూడా మొత్తం సెక్యూర్డ్ ప్యాకింగ్ చేయబడి ఉంది. ఈ ప్యాకింగ్ను కూడా మనం మన చేతిలో ఒక రంపం తీసుకొని ఈ రంపం సాయంతో మనం కట్ చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఈ కవర్లన్నింటినీ కూడా నేను నా చేతి వేళ్ళ ద్వారా తీసివేయడం జరుగుతుంది మిత్రులారా. మీరు చూస్తున్నారు మన వ్యవసాయం యూట్యూబ్ ఛానల్ రైతు మిత్రులారా. ఇప్పుడు చూడండి మిత్రులారా, ఈ కవర్లను తీసిన తర్వాత ఈ ఐటమ్స్ను నేను బయటకు తీయడం జరిగింది. ఈ ఐటమ్స్ అనేవి ఏమై అనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపెట్టడం జరుగుతుంది. కాబట్టి వీడియోను చివరి వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. మీరు చూస్తున్నారు మన వ్యవసాయం యూట్యూబ్ ఛానల్. చూడండి మిత్రులారా, ఇది టాగ్జెన్, ఇది ఒక ఇన్సెక్టిసైడ్, ఇది పురుగు మందు. ఇందులో ఉండే కెమికల్ క్లోరాంత్రినిపోల్ 18.5%. దీని యొక్క ఎంఆర్పి 2310 రూపాయలు. 150 ఎంఎల్ బాటిల్కు 2310 రూపాయలు. ఇది ఒక పురుగు మందు. దీంట్లో ఉండే కెమికల్ క్లోరాంత్రినిపోల్ 18.5% ఉంటుంది. ఇది ట్యాగ్జెన్ అనే పురుగు మందు. ట్యాగ్జెన్ దీని యొక్క ఎంఆర్పి 2310 150 ఎంఎల్కు. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.